అందరికీ నమస్కారం అండి. వైశాఖ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటి, ఆ రోజు ఉన్నటువంటి శక్తిని మనం ఏ మంత్రం ద్వారా ఉపయోగించుకోగలం అని తెలియచేయడానికి నేను వీడియో చేస్తున్నాను. మనలో చాలామందికి తెలిసిన విషయం, కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి చాలా అందరికీ చాలా ఫెమిలియర్, చాలా తెలిసిన విషయం. అలాగే వైశాఖ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి కూడా చాలా విశిష్టమైంది. చాలా మతాచారాల ప్రకారం, కేవలం హిందూ మతాచారమే కాదండి, చాలా మతాచారాల ప్రకారం వైశాఖ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి రోజు ఎంతో విశిష్టతను, ఎంతో ప్రత్యేకతలను కలిగి ఉంది. ఉదాహరణకి బౌద్ధ మతాన్ని తీసుకుంటే బౌద్ధస్తులకి ఈ వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి రోజే గౌతమ బుద్ధుడు జన్మించాడని, ఆయన యవ్వనంలోకి ప్రవేశించిన తర్వాత ఈ వైశాఖ మాస పౌర్ణమి రోజే ఆయనకి జ్ఞానోదయం అయ్యి బౌద్ధిజం అనే బుద్ధ మతాన్ని బౌద్ధ మతాన్ని ఆయన స్థాపించడం జరిగిందని నమ్ముతారు వారు. చాలా వారికి ప్రత్యేకమైనటువంటి విషయం. అలాగే వేదాంత ప్రీతి కలిగిన వారు, పౌరహిత్యాన్ని పాఠశాలలో చదువుకుంటున్న వారు కూడా రేపు వైశాఖ మాసంలో వారికి ఎవరైతే వేదాంతాన్ని లేదా పౌరహిత్యాన్ని లేదా మన సాంప్రదాయాల్ని నేర్పిస్తున్నారో వాళ్ళని పూజిస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని పూజించినట్టే భావించడం జరుగుతుంది. అలాగే విష్ణువు యొక్క అవతారాలలో కూర్మావతారం, విష్ణువు ఒక కూర్మావతారాన్ని దాల్చిన రోజు కూడా వైశాఖ మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి. ఒకానొక సమయంలో బ్రహ్మకి అత్యధికంగా ప్రజాపతుల్ని సృష్టించాలని అనిపించిందట. అంటే మగ సంతతిని ఎక్కువగా సృష్టింప చేయాలి, వారి ద్వారా ప్రపంచం ఏలాలి అని బ్రహ్మకు కోరిక కోరిక కోరిందట. అది ఆయన సర్వేశ్వరుడైన ఈశ్వరుడికి తెలియచేస్తే ఈశ్వరుడు ఇది సరైంది కాదు అని బ్రహ్మకు తెలియచేయడానికి వైశాఖ మాసంలో పౌర్ణమి రోజు అర్ధనారీశ్వర అవతారాన్ని ఆయన దాల్చారు. కుడి భాగం ఈశ్వరుడు, ఎడమ భాగం పార్వతీదేవి కలిసి, శివపార్వతులిద్దరూ కలిసి అర్ధనారీశ్వర వ్రతాన్ని మనం చేసుకునేది అందుకనే. అర్ధనారీశ్వర రూపాన్ని దాల్చిన రోజు కూడా వైశాఖ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి.
ఈయన సర్వేశ్వరుడు ఈ రూపం దాల్చడం ద్వారా ఒక మగవాడు ఒక గృహంలో ఆధ్యాత్మిక మార్గాన్ని, ఆ ఆధ్యాత్మిక మార్గానికి అవసరమయ్యేటటువంటి పరిస్థితుల్ని, అంటే ఈ ప్రాక్టికల్ వరల్డ్లో ఇప్పుడైతే ధనాన్ని సంపాదించాల్సిన బాధ్యత మగవాడు కుడివైపు నుంచి చూస్తాడు. గృహస్థ బాధ్యతల్ని అంటే ఒక కుటుంబాన్ని సక్రమంగా క్రమశిక్షణతో నడిపించేటటువంటిది, అందరి ఆలనా పాలనా చూసేటటువంటి బాధ్యత ఎడమవైపు నుంచి ఆడ స్త్రీ శరీరానికి ఉంటుంది అని ప్రపంచానికి తెలియచేయడానికి అర్ధనారీశ్వర రూపాన్ని దాల్చింది కూడా ఈరోజే. ఎప్పుడైతే సర్వేశ్వరుడు ఇంత అర్ధనారీశ్వర రూపాన్ని ప్రపంచానికి చూపించారో ఆ రోజే సాక్షాత్ పార్వతీదేవి ఒక వ్రతాన్ని కూడా మనకి సూచించారు. సంపత్ గౌరీ వ్రతం అని అంటాం మనం. ఆ వ్రతం కూడా ఆచరించేది వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఈ పౌర్ణమి రోజునే. ఈ సంవత్సరం అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వైశాఖ మాసంలో అంటే మే నెల పన్నెండవ తేదీన ఈ యొక్క వైశాఖ పౌర్ణమి ఏర్పడుతుంది. ఈ రోజున మనం ఏం చేయడం ద్వారా ఇంత శక్తివంతమైనటువంటి పౌర్ణమిని మనం ఉపయోగించుకోవచ్చు? సంపత్ గౌరీ వ్రతం అంటే అవకాశం ఉన్నవారు మీ యొక్క కుటుంబ పౌరహిత్యులు ఎవరైతే ఉంటారో వారు చెప్పిన పద్ధతిలో మీరు వ్రతాన్ని ఆచరించవచ్చు. లేని పక్షంలో మాకు అవకాశం లేదండి అన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే చాలా సులువుగా మీ ఇంట్లో తులసి కోట ఉంటే ఆ తులసి మొక్కను పెంచేటటువంటి కోటని శుభ్రం చేసి చక్కగా పసుపు కుంకుమతోటి అలంకరించడం ద్వారా, లేదా విష్ణునామ పారాయణం చేయడం ద్వారా, ఇవేమీ కుదరదు అని అనుకుంటే చిటికెడు పసుపుని ఇంకొక ముత్తైదుకి దానం ఇవ్వడం ద్వారా కూడా సంపత్ గౌరీ వ్రతాన్ని పూర్తి చేసినట్టే మనకి పురాణాలు చెప్తున్నాయి. అలాగే అర్ధనారీశ్వర వ్రతం, అర్ధనారీశ్వర వ్రతానికి కూడా మీరు చేయాల్సింది ఏమీ లేదండి. శివపార్వతులు ఇద్దరినీ కూడా మనస్ఫూర్తిగా మనసులో ధ్యానం చేసుకుని సంకల్పంగా ఈరోజు అసలు ఏంటి అని అంటే పౌర్ణమి యొక్క విశిష్టత. పౌర్ణమి రోజు చంద్రుడు పూర్తిగా అంటే వందకి వంద శాతం కూడా బలంగా ఉంటారు. చంద్రగ్రహం అనేది జ్యోతిష్య శాస్త్ర రీత్యా ఒక వ్యక్తి యొక్క మానసిక ప్రవర్తనను నిర్దేశించేటటువంటి గ్రహం. ఎవరైతే తీవ్రమైన మానసిక ఒత్తిళ్లతో బాధపడుతూ ఉన్నారో, మానసిక రుగ్మతలు ఉన్నాయో, లేదా మానసికంగా అది వ్యక్తిగత పర్సనల్ కారణాలు కావచ్చు, ప్రొఫెషనల్ కారణాలు కావచ్చు, ఏదైనా సరే కెరియర్ రీత్యా మనీ వైజ్ ఉన్నారో వారందరూ కూడా ఈ వైశాఖ పౌర్ణమి రోజు సాయంత్రం పూట, అంటే సూర్య అస్తమయం అయిన తర్వాత, ఉదాహరణకి రేపు మన భారతదేశ కాలమాన ప్రకారం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకి మీరు కొంతమంది నన్ను అడుగుతూ ఉన్నారు, గురువుగారు మరి పరిస్థితి మేము విదేశాల్లో ఉన్నాం, మాకు మీరు పెడుతున్నటువంటి పంచాంగం కానీ లేదా మీరు తెలియచేస్తున్నటువంటి సమయాలు కానీ మేము ఈ విధంగా చూసుకోవాలని అనుకుంటే ఆన్ యావరేజ్ రేపు ఏ మీరు ఎక్కడున్నా కూడా సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల తర్వాత మీరు ఏ దేశంలో ఉన్నా కూడా మీ యొక్క కాలమాన ప్రకారం సోమవారం మే పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఒక్కసారి మనసులో పఠించి మీరు కోరుకోవాల్సింది ఏమిటంటే మానసికంగా ప్రశాంతత. ఈ వైశాఖ పౌర్ణమి విశిష్టత ఏంటంటే ప్రతి వ్యక్తికి కూడా మానసిక ప్రశాంతతను, అదేవిధంగా జ్ఞానాన్ని, వేదాంత తత్వాన్ని ప్రారంభింపచేయడానికి కానీ అభ్యాసన, లేదా కొత్తగా పౌరహిత్యాన్ని వంశపారంపర్యంగా కొనసాగించాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఈ వైశాఖ పౌర్ణమి రోజు మనం ప్రారంభించవచ్చు. ముఖ్యంగా మానసిక పరమైన ప్రశాంతతకు ఈ వైశాఖ పౌర్ణమి యొక్క శక్తి మనకి లభిస్తుంది. మీరు ద మీరు ఈ యొక్క చంద్రోదయం అంటే సూర్యాస్తమయం తర్వాత మీరు పఠించాల్సిన మంత్రం ఏంటంటే దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం. మరొక్కసారండి, దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం. ఈ మంత్రాన్ని మీరు కనీసం ఒక్కసారి, కుదిరితే మూడు పర్యాయాలు, చంద్రుడు మీకు ఆకాశంలో కనిపించినట్లయితే చంద్రుడిని చూస్తూ, ఒకవేళ మేఘావృతమై చంద్రుడు కనిపించకపోయినా కూడా మీరు ఈ మంత్రాన్ని ఒక్కసారన్నా చదువుకొని మానసిక ప్రశాంతతను, కుటుంబంలో సభ్యులందరికీ కూడా మానసికంగా ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, మేమంతా చల్లగా ఉండాలి అనే సంకల్పాన్ని మనసులో కోరుకున్నట్లయితే సరిపోతుంది. సంపద్గౌరీ వ్రతాన్ని ఆచరించగలిగిన వాళ్ళు సంపద్గౌరీ వ్రతాన్ని మీ పౌరోహిత్యులు నిర్వహిస్తారు, వారు చెప్పిన ప్రకారం చేయొచ్చు. లేదంటే నేను చెప్పిన విధంగా మూడు చిన్న విషయాల ద్వారా కూడా చేయొచ్చు. అర్ధనారీశ్వర వ్రతాన్ని ఆచరించగలిగిన వారు ఆచరించవచ్చు, లేదా శివపార్వతుల్ని మనసులో పూ తలుచుకోవడం ద్వారా, లేదా అర్ధనారీశ్వర పటాన్ని మీరు మనఃపూర్వకంగా నమస్కరించడం ద్వారా అర్ధనారీశ్వర గౌరి వ్రతాన్ని చేసినట్టు కూడా మీరు ఆ పుణ్య ఫలితాన్ని పొందుతారు. సో రేపు పన్నెండు మే రెండు వేల ఇరవై ఐదో తేదీ సంవత్సరం మీకు వచ్చేటటువంటి వైశాఖ పౌర్ణమి అన్నది మీరు మానసికంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి ఉపయోగించుకోగలిగిన రోజు. నేను చెప్పిన మంత్రాన్ని పఠించి మీరు అందరూ కూడా మానసికంగా ఆహార ఆరోగ్యరీత్యా బాగుంటారని ఆశిస్తున్నాను. ఆ నవగ్రహాల అనుగ్రహంతో మనమందరం కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు.